Welcome to Politikos Media. RVM Hospitals Charitable Trust వారు ఇక్కడ Majeedpur గ్రామంలో HealthCamp నిర్వహిస్తున్నారు. ఇక్కడి రోగులకు సహాయం చేయడానికి జాతీయ సేవా పథకం కింద విద్యార్థులు కూడా పాల్గొన్నారు. వారు ఏ కాలేజీ నుంచి వచ్చారో వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం. RVM Hospital manager Laxman గారు ఉన్నారు. సార్, ఇక్కడ వైద్య శిబిరం నిర్వహించడానికి గల కారణము, ఇక్కడికి ఎంతమంది వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చూయించుకోవడానికి?
యాక్చువల్లీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే ఉన్నదో అతి ప్రతిష్టాత్మకంగా అనేక గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీను ఏర్పాటు చేయడం జరిగిందో, ఆ మున్సిపాలిటీలో కారణంగా ఎల్లంపేట, మూడుచింతలపల్లి, అలియాబాదు మున్సిపాలిటీగా నూతనంగా 4 మున్సిపాలిటీని మన తెలంగాణ గవర్నమెంటు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అలియాబాదు మున్సిపాలిటీ కమిషనర్ అయిన మంచితనానికి మారుపేరు అయిన మున్సిపల్ కమిషనర్ గౌరవ పెద్దలు చంద్రశేఖర్ సార్ కోరిక మేరకు ఇక్కడ NSS special camp పైన 15 రోజులు వీళ్ళు ఇక్కడ NSS వాళ్ళు క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు ఈ Majeedpur గ్రామంలో. అంటే ఇక్కడ డాక్టర్ అనిత మేడం గారు మన మున్సిపల్ కమిషనర్ను అడగగానే వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ చేస్తే వీళ్ళు Majeedpur గ్రామంలో ఇంటింటికి గడప గడపకు తిరిగి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవడానికి వెళ్తే మాకు చాలా ఈ దీర్ఘకాలిక వర్షాలతోటి నీళ్లు కలుషితమయ్యి మలేరియా, డెంగ్యూ, విషజ్వరాలు వస్తూ ఉన్నాయి, చలి వస్తూ ఉన్నది, నొప్పులు ఉంటా ఉన్నాయి అని చెప్పేసి వెల్లడించారంట. ఆ క్రమంలో వాళ్ళు ఇక్కడ ఒక క్యాంప్ అరేంజ్ చేయండి అని చెప్పి మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే వెంటనే ఒక క్యాంపు పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో మా RVM Hospital యాజమాన్యం మా హాస్పిటల్ CEO Srinivasarao sir గారికి, అదేవిధంగా డాక్టర్ గోపికృష్ణ సార్ గారికి, మా డైరెక్టర్ గారికి తెలియజేయగానే లక్ష్మణ్ పెట్టండి క్యాంపు, మంచి ఆలోచన, మన లక్ష్యం మీద అదే మన హాస్పిటల్ చైర్మన్ గౌరవ పెద్దలు డాక్టర్ యాకే సార్ చైర్మన్ సార్ లక్ష్యం మీద అదే పేదవారికి వైద్యం అందించాలని చెప్పారు కాబట్టి క్యాంప్ పెట్టండి అని ఆదేశాలు జారీ చేయడం. ఈరోజు దరిదాపు 50,000 పైచిలకు మందులు తీసుకురావడం జరిగింది. హాస్పిటల్ నుంచి మా వైద్య బృందము డాక్టర్ రావడం జరిగింది, సిస్టర్స్ రావడం జరిగింది. పొద్దుగల 9:30 నుంచి క్యాంప్ స్టార్ట్ చేస్తే అనేక రకాలుగా మేడారం సమ్మక్క సారక్కకు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చినట్టు తండోపతండాలుగా వయసుతో పరిమితం లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు ముసలితనం వరకు ఊగుకుంటూ 100 సంవత్సరాలు 99 సంవత్సరాలు ముసలోళ్ళు గిట్ట రావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున మంది మా వైద్య సిబ్బంది మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అనేక రకాల దీర్ఘకాలిక రోగాలు వెలువడతా ఉన్నాయని మా వైద్య సిబ్బంది చెప్తా ఉన్నారు. అర్షమూలలు, అపెండిక్స్, వరి బీజములు, గడ్డలు, కన్నుతులు, చెవు, ముక్కుతు, గొంతు ఆపరేషన్లు లేక కిడ్నీ స్టోన్స్, వాళ్లకు స్త్రీలకు ఎర్రబట్ట, తెల్లబట్ట, అధిక రక్తస్రావం రావడము, కాబట్టి కడుపు నొప్పి, జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయక మలమూత్రాలతోటి మలబద్ధకంతో బాధపడుతున్నారని మా వైద్య బృందం గిట్ట చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన మందులు పెద్ద ఎత్తున పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి గ్రామీణ ప్రాంతాల సేవలు అందించాలనే ఉద్దేశంతో Rajaboina Venkaiah memorial charitable trust hospital అని లక్ష్మక్కపల్లి గ్రామంలో 1250 పడకలతో సువిశాలమైన హరిత ప్రదేశంలో అన్ని హంగులాలతోటి MRI scanning 3 టెస్ట్ల తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రాల్లో పట్టుమని 10 మిషన్లు లేవు. MRI 3 టెస్ట్ల మన తన రూపాయి ఖర్చు లేకుండా మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సిటీ స్కాన్ 192 slice CT scan గిట అది గిట ధర పట్టుమని 10 మిషన్లు ఉమ్మడి రాష్ట్రాల్లో లేదు. మన తన ఒక మిషన్ ఉన్నది, రూపాయి ఖర్చు లేక ఇట్లా ఫ్రీ చేస్తూ ఉన్నాము. Medical oncology, surgical oncology, gynaec ఆంకాలజీతో పాటు పెట్ సిటీ ఎక్కడ పోయినా 25,000 30,000 రూపాయలు పెట్ స్కాన్ మనకు 999కే చేస్తూ ఉన్నాము. ఒక్క రూపాయి తక్కువ 10,000కి చేస్తూ ఉన్నారు. ఈ మీడియా ద్వారా తెలుసుకున్న వారు ప్రతి ఒక్కరూ ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా మిమ్మల్ని పరిపూర్ణ సంపూర్ణ ఆరోగ్యవంతులు చేయడానికి KG to PG ఈ బంగారు తెలంగాణలో ఆరోగ్య తెలంగాణ నిర్మించడానికి ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాము. ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులున్నా మీరు RVM hospital రండి, పరిపూర్ణ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా వెళ్ళాలని మన ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
NSS programme officer doctor Anitha madam గారు ఉన్నారు. మేడం, మీరు ఎంతమంది స్టూడెంట్స్తో వచ్చారు? ఏమేమి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నారు?
నమస్కారం అండి. నా పేరు doctor K Anitha, NSS programme officer, Telangana social welfare residential degree college for women, Jagadgirigutta. మా NSS camp అనేది ఈ Majeedpur గ్రామంలో మేము 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 7 రోజుల ప్రోగ్రామ్ చేస్తున్నామండి. మా కాలేజ్ నుంచి 50 మంది విద్యార్థినులు ఈ క్యాంప్లో పాల్గొంటున్నారు. ఈ క్యాంపులో భాగంగా మేము ఈ గ్రామ ప్రజలకి లైక్ స్టూడెంట్స్ హెల్త్ క్యాంప్స్ ద్వారా, లేకపోతే పరిసరాలని ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అలాంటివి, తర్వాత ఎవరైతే ఆడపిల్లలు చదువుకోకుండా ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడము, అలాంటి కొన్ని సామాజిక కార్యక్రమాలు మేము ఇక్కడ చేస్తున్నామండి. ఈ క్యాంపులో 7 రోజులు, మొదటి రోజేమో ఇనాగరల్ సెరమనీ, అలాగే స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. రెండవ రోజు క్యాంపులో భాగంగా మేము స్కూల్ పరిసరాలను పరిశుభ్రం చేయడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కెరియర్ గైడెన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది. మూడో రోజు ఇవాళ మేము HealthCamp నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇంటర్నేషనల్ గర్ల్ చైల్డ్ డే కాబట్టి మేము ఇంటింటికి వెళ్ళి అమ్మాయి చదువుకోవడం ఎంత ముఖ్యమో అనేది దాని గురించి కూడా మేము చెప్పడం జరుగుతుంది. అలాగే నాలుగవ రోజు ప్లాస్టిక్ ఉపయోగం వల్ల జరిగే దుష్ప్రభావాల గురించి కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఐదో రోజు పరిశుభ్రము, రోడ్లను పరిశుభ్రంగా చేయడము అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే 5, 7 రోజు, ఆరో రోజు ఏం చేస్తున్నామంటే మన గుడి పరిసరాలు కానీ, తర్వాత ఎక్కడైతే చెత్త పేరుకుపోయి ఉందో వాటికి కొంచెం క్లీన్ చేయడం అలాంటివి చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో మాకు మున్సిపల్ కమిషనర్ గారు కె చంద్రశేఖర్ గారు చాలా సహాయం చేశారు క్యాంప్ కండక్ట్ చేయడంలో. అలాగే మా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. Majeedpur గ్రామ ప్రజలందరూ కూడా మాతో మంచిగా సహకరిస్తున్నారు. ఈ పిల్లలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లం ఏంటి, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏ రకమైన సహాయం కావాలి, అలాంటివి వీళ్ళకి తోచినంత వీళ్ళు కూడా చెప్తున్నారు. సో మొత్తంగా ఈ క్యాంప్ వల్ల ఈ విలేజ్, ఈ Majeedpur గ్రామ ప్రజలు కొంతైనా వారిలో చైతన్యం కలుగుతుందని మేము కోరుకుంటున్నాము, ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు వనజ. నేను NSS వాలంటీర్లం. మా program coordinator officer doctor Anitha ma'am. మేము ఇక్కడ NSS వాలంటీర్లము. మా NSS క్యాంపుకి Majeedpur గ్రామాన్ని ఎంచుకున్నాము. ఇక్కడ మాకు 7 డేస్ షెడ్యూల్ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్క్ మేము ఎంచుకుంటాం అన్నట్టు. మొదటి రోజు భాగంగా ఇక్కడ వచ్చి మేము మా క్యాంపు గురించి ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఇనాగరేషన్ జరిగింది. మాకు ఈ గ్రామంలో ఈ గ్రామ ప్రజలు చాలా కోఆర్డినేట్ చేస్తున్నారు. అలాగే Aliabad municipal commissioner Chandrasekhar sir గారు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. అండ్ రెండో రోజు భాగంగా మేము గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి అక్కడ పిల్లలకి వాళ్ళ పిల్లలతోటి కొంచెం ఇంటరాక్ట్ అయినాము. ఇంకా స్కూల్లో మొక్కలు నాటడము, వాళ్ళకి పరిసరాలు క్లీన్ చేయడం, ఇంకా ఎన్విరాన్మెంట్ గురించి వాళ్ళకి కొంచెము ఏమంటారు అవేర్నెస్ ఇచ్చాము. అండ్ థర్డ్ డే భాగంగా ఇక్కడ మేము HealthCamp పెట్టాము. ఈ హెల్త్ క్యాంపుకి మార్నింగ్ వచ్చి ఊర్లో అందరికీ హెల్త్ ఎటువంటి హెల్త్ సౌకర్యాలు ఉంటాయి అవన్నీ వాళ్ళకి చెప్పాము. వాళ్ళందరినీ మేమే దగ్గర నుండి బాగా చూసుకుంటున్నాము. ఈ గ్రామ ప్రజలు కూడా మాకు ఎంతగానో హెల్ప్ చేస్తున్నారు, లైక్ కోఆర్డినేట్ చేస్తున్నారు.
నా పేరు దమయంతి, నేను NSS వాలంటీర్ని. మేము జగద్గిరిగుట్ట నుంచి వచ్చాము. ఇక్కడ మా క్యాంప్ జరుగుతుంది, NSS camp 7 days 9 నుంచి 15th వరకు. ఇక్కడ మేము ప్లాస్టిక్ అవేర్నెస్ గురించి కూడా ప్రజలకు తెలియజేస్తాము. దానివల్ల డిసడ్వాంటేజెస్ ఏంటియో కూడా మేము ప్రజలకు వివరిస్తాము.
मेरा नाम आलिया है। यहाँ पे हम लोग को NSS का कैंप है। ये Majeedpur है।
मेरा नाम आयशा है और यहाँ पे हम लोग 7 डेज़ का कैंप कंडक्ट करें। हम लोग Telangana social welfare residential degree college से आए, फ्रॉम जगतगिरी गुट्टा। और हम लोग यहाँ पे आज हमारा थर्ड डे है और आज हम लोग फ्री सर्विस दे रहे कैंप में।
Majeedpur గ్రామంలో NSS విద్యార్థులు ఇంటింటికి తిరిగి ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కలిగించడం వల్ల ఇక్కడ నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో వేలాదిగా పాల్గొన్నారని RVM hospital manager Laxman గారు తెలియజేశారు. కెమెరామెన్ కొలిచెల్మ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.